Vasavi T V ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి దినఫలం రాశిఫలం ఈ కార్యక్రమాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. మీనరాశి వారు ఈరోజు నేడు చాలా శుభదినంగా, ఆనందదాయకంగా, యోగంగా, అందరికీ ఆమోదయోగ్యంగా మానసికమైనటువంటి ఆహ్లాదంతో కాలం గడిపేసి ఉంటారు. కానీ కాస్త సాయంకాలపు వేళల్లో కొంత మనస్సు ఎందుకో చికాకుతో ఉండేసేసి అంతత లేక కాస్త బాధపడిపోతూ ఉంటుంటారు. కనుక వారు ఆ సాయంత్రం సమయంలో భగవత్ సన్నిధిలో దీపారాధన చేసుకుని భగవత్ చింతన చేయండి. మీకు ఏ ఇష్టదైవం అయితే ఉంటుందో ఆ ఇష్టదైవం చేత ఆ పారాయణం కానీ జపం కానీ ఇలాంటివి చేసుకోవడం వల్ల కాస్త మెరుగైనటువంటి ఫలితాలు అనేటువంటివి పొందే అవకాశం ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.